జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇదే, విని వెంటనే తెలుసుకో, లేదంటే నష్టపోతావు అని మన వారాహి అమ్మవారైతే చెబుతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామా? బిడ్డ, నీ మొదటి ప్రశ్న, ఎందుకు తల్లి నాకు ఇన్ని కష్టాలు, బాధలు, వీటిని ఎందుకు నేను ఇంతలా అనుభవిస్తున్నాను, నేను తట్టుకోలేకపోతున్నా. ఒక సమస్య పోతే ఇంకో సమస్య, ఒక కష్టం పోతే మరొక కష్టం, ఒక ఇబ్బంది పోగానే ఇంకో ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉన్నాను. అన్ని కష్టాలు నాకే ఎందుకు వస్తున్నాయి? నేను ప్రశాంతంగా ఉండాలి అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఇబ్బంది. వీటన్నిటితో పోరాడే శక్తిని నేను కోల్పోయాను. ధైర్యంగా ముందుకు వెళుతున్నా తెల్లారి లేచేసరికి ఏ సమస్యతో పోరాడాలో, ఏ ఇబ్బంది ఎదుర్కోవాలో అని నా మనస్సు చాలా కష్టంగా ఉంది. నిరుత్సాహపడి బలహీనపడిపోతున్నావు. నువ్వు అండగా ఉన్నావు అని నమ్మినా కూడా మనసు మాత్రం నిరుత్సాహపడిపోతుంది అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా బిడ్డ. ఇవన్నీ నువ్వు ఎదుర్కోలేక కాదు, నాకే ఎందుకు ఇవన్నీ అనే ఆలోచన నీకు వచ్చింది తల్లి. కాబట్టి నీకు ప్రశ్నల మీద ప్రశ్నలు మొదలయ్యాయి. నీకు సమాధానం ఇస్తాను విను తల్లి. నీ యొక్క సమస్యలు అనేవి చాలా చిన్నవి. ఒక్కసారి ఆలోచించు. నీ కుటుంబ సభ్యులు అని నీ పిల్లల సమస్యలు అయినా కూడా చాలా చిన్న సమస్యలమ్మా. అది కాలంతో పాటు సాగిపోతాయి. కొన్ని ఎదుర్కోవటానికి మీ అమ్మను నీకు ధైర్యాన్ని ఇస్తున్నాను కదా, ఎదుర్కొనేందుకు బలాన్ని ఇస్తున్నాను కదా, వాటిని తట్టుకునే శక్తి కూడా ఇస్తున్నాను కదా, నేను తోడుగా ఉన్నాను కదా బిడ్డ. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా నువ్వు కష్టంగా భావించినప్పుడు నీ మనస్సు భారంగా మారిపోతుంది.
ఆ భారాన్ని నువ్వు తొలగించుకోవాలి అంటే కష్టాలను కష్టాలుగా భావించకూడదు. ఇబ్బందులతో పోరాడుతున్నా అదే అనే మానసికత నుండి బయటకు రా తల్లి. నీలో మార్చుకోవాల్సిన అలవాటు ఇంకొకటి ఉంది తల్లి. అది ఏంటో తెలుసా? ఎదుటివారితో నీ జీవితాన్ని ముడివేసుకుంటున్నావు, ఎదుటివారితో నీ జీవితాన్ని పోల్చుకుంటున్నావు. అలా అనుకున్నప్పుడే నీ మనసు మరింత భారంగా మారుతుందమ్మా. నీ జీవితం ఇంకా కష్టంగా ఉంటుంది. ఎదుటివారికి కష్టాలు లేదు, సంతోషంగా జీవిస్తున్నారు, నాకు మాత్రమే ఎందుకు తల్లి, నిన్ను నమ్మినందుకు అని నా దగ్గర అనుకుంటున్నావు కదా. నీలో ఉన్న భావాలన్నీ నాలో పంచుకోవటంలో తప్పు లేదమ్మా. కానీ ఒక్క విషయం ఆలోచించు, మనం ఎదుటివారితో పోల్చుకోవటం మానేసి, ఎందుకు అంటే ఎవరి జీవితంలో అయినా ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళ జీవితానికి తగ్గట్టు కష్టాలతో పోరాడతారు. వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటుంది. అది నువ్వు ఎదుటివారి గురించి తెలుసుకున్నప్పుడు, అయ్యో నా జీవితం చాలా సంతోషంగా సాఫీగా, ఇబ్బందులు నాకు వద్దు తల్లి అనే అవగాహనకు నువ్వు వచ్చేసావు. కాబట్టి ఒకరితో నువ్వు పోల్చుకోవటం మానేసి నీకు వచ్చిన సమస్య ఏమిటి, కష్టాలు ఏమిటి, దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఏమి చేస్తే కష్టం తీరుతుంది అనేదే నువ్వు ఆలోచించాలి. కానీ నాకే ఎందుకు వచ్చాయని అనుకుంటే ఎలా చెప్పమ్మా? నువ్వే చెప్పు. నీ జీవితంలో అయినా సరే కష్టాలు మనుషులకు కాకుండా వేరే వాటికి ఇబ్బందులు వస్తాయా? మనుషులకు మాత్రమే కదా భగవంతుడిచ్చిన గొప్ప వరం తల్లి. ఈ మానసిక స్థితి కానీ ఇంకా అన్నీ మానసికాన్ని గొప్పగా భావించి దాన్ని పోరాడే శక్తి కూడా భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి నిశ్చింతగా ఉండు, అన్నీ సానుకూలంగా మారుతాయి. అమ్మ, మీ వారాహ్యమ్మ చెబుతుంది కదా, ఈ అమ్మని నమ్మిన వారికి కష్టాలన్నీ మెల్లగా పోతాయి. అన్యాయంగా నేను ఎవరిని వదలను. డబ్బు కష్టాలు ఉన్న వారికి డబ్బు కష్టాలు తీర్చాను, ఆరోగ్య సమస్య ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇచ్చాను. ఇలా ఎన్నో సమస్యలకు ముగింపు ఇచ్చాను. అలాగే చాలామందికి మనసులో ఉన్న ఆలోచన విధానాన్ని మార్చాను తల్లి. అలాంటి నీకు దిగులు ఎందుకు అమ్మా ఉంది అని నన్ను నమ్మినప్పుడు నీ పని నువ్వు చేసుకో. ధైర్యంగా, అవగాహన, పట్టుదలలో పాటు నేను నీకు అండగా ఉంటాను తల్లి అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.